నమస్తే, RTV news కి స్వాగతం. మీ సమస్య పరిష్కారమే మా లక్ష్యం. మీ సమస్యలను వాట్సాప్ చేయండి చాలు. 9492726238. మా వార్తలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
జోగిపాలెం బైపాస్ రోడ్డు మరమ్మతులు చేపట్టాలి. నర్సీపట్నం జనసేన పార్టీ సీనియర్ నాయకులు అప్పల దొరబాబు. నర్సీపట్నం మున్సిపాలిటీ పరిధిలో 14వ వార్డ్ జోగిపాలెం నుండి బలిఘట్టం వెళ్లే బైపాస్ రోడ్డును త్వరితగతిన మరమ్మతులు చేపట్టాలని జనసేన పార్టీ నర్సీపట్నం సీనియర్ నాయకులు అప్పన్న దొరబాబు అధికారులను కోరారు. జోగిపాలెం నుండి బలిఘట్టం వెళ్లే రహదారి కురుస్తున్న వర్షాలకు పెద్ద పెద్ద గుంతలు ఏర్పడి ఉండటంతో ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారని నా ప్రాంత ప్రజలు అప్పన్న దొరబాబు దృష్టికి తీసుకెళ్లారు. దీంతో బుధవారం నర్సీపట్నం జనసేన పార్టీ టౌన్ అధ్యక్షుడు అద్దేపల్లి గణేష్తో పాటు సంబంధిత అధికారులను గుంతలు పడిన రహదారి వద్దకు తీసుకువెళ్లి చూపించి ప్రజలు, ప్రయాణికులు ఎదుర్కొంటున్న ఇబ్బందులను వివరించారు. త్వరితగతిన ఈ రహదారి గుంతలను పూడ్చి ప్రయాణికుల ఇబ్బందులను తొలగించాలని అధికారులను కోరారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ నాయకులు మారిశెట్టి రాజా, తాతబాబు, సమిరెడ్డి కిరణ్, పోతుల గణేష్, సుకల నాని, లోకారపు ఈశ్వర్, చల్లా చిట్టిబాబు, త్రినాథ్ తదితరులు పాల్గొన్నారు.
మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి జోగినాథపాలెం 14వ వార్డులో జోగినాథపాలెం నుంచి బలిఘట్టం వెళ్ళేటువంటి బైపాస్ రోడ్లో గత కొంతకాలంగా ప్రయాణికులు చాలా ఇబ్బంది పడడం జరుగుతుంది. అక్కడ ఒక రోడ్డు సెంటర్లో వాటర్ స్టాగ్ అయిపోయి పెద్ద గోతులు ఏర్పడి రోజు ప్రయాణికులు ఇబ్బంది పడడం జరుగుతుంది. అది జనసేన పార్టీ దృష్టికి తేవడం జరిగింది నిన్న. ఈరోజు ఆ కార్యక్రమానికి వెళ్ళడం జరిగింది. అక్కడ సంబంధిత అధికారులతో మాట్లాడి ఇంటిమేషన్ ఇచ్చి ఈ కార్యక్రమాన్ని మీరు తొందరగా పూర్తి చేయాలి, ఇక్కడ ఉన్నటువంటి ప్రయాణికులు, ఈ ఊళ్ళో ఉన్నటువంటి ప్రజలు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు ఈ రోడ్డు ద్వారా అని చెప్పేసి వాళ్ళ దృష్టికి తీసుకురావడం జరిగింది. సంబంధిత అధికారులు వెంటనే స్పందించారు. మేము సాధ్యమైనంత త్వరలో పూర్తి చేస్తామని చెప్పడం జరిగింది. ఈరోజు ఆఫ్టర్నూన్ నుంచి పని మొదలు పెడతా అన్నారు. వాళ్ళ పని మొదలు పెట్టిన పక్షంలో మేము 2-3 రోజుల్లో జనసేన పార్టీ తరఫున ఆ కార్యక్రమం చేస్తామని చెప్పడం కూడా జరిగింది. దీనికి అధికారులు స్పందించి లేదని మేము చేస్తామని చెప్పడం జరిగింది. ఒక 2-3 రోజుల్లో ఆ కార్యక్రమం పూర్తయి అక్కడ ఉన్నటువంటి ప్రజలకి అవస్థలు తీరతాయనేసి మేము ఆశిస్తున్నాం. జై జనసేన, జై జై జనసేన.
జై జనసేన, జై జనసేన.